ఎన్టీఆర్ జిల్లా ఏడు నియోజకవర్గాలకు సంబంధించి నోవా, నిమ్రా కళాశాలలో కౌంటింగ్ ప్రక్రియ ఏర్పాట్లు పూర్తయ్యాయని, నాలుగో తారీఖున సాయంత్రం ఆరు గంటలకు కౌంటింగ్ ప్రక్రియ పూర్తవుతుందని జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అల్లర్లు జరగకుండా పారామిలిటరీ బలగాలతో ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు.
నగరంలోని కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు మాట్లాడుతూ ఏడు నియోజకవర్గాలతో పాటు పార్లమెంటుకు సంబంధించి టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ముందుగా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు అనంతరం ఈవీఎం లెక్కింపు ఉంటుందని, కౌంటింగ్ కేంద్రాల్లో సీసీ నిఘా మధ్య కౌంటింగ్ జరుగుతుందని తెలిపారు. రెండు వేల రెండు వందల మంది పైగా కౌంటింగ్ ఏజెంట్లకు, పార్టీ అభ్యర్థులకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని చెప్పారు.
సో అందరికీ నమస్కారం. మొదటగా మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతవరకు కూడా ఆ, చాలా చక్కగా ఆ, ఇటు కవర్ చేయడంలో కానీ, కోఆపరేట్ చేయడంలో కానీ, అన్నిట్లో కూడా ఆ, చాలా ఆ, మన ఎన్టీఆర్ జిల్లాలో బాగా జరిగింది అనుకుంటున్నాను. సో బిఫోర్ పోలింగ్కి ముందు కానీ, ఆన్ the day polling కానీ, ఆఫ్టర్ పోలింగ్ అయినాక రిసెప్షన్ కానీ, చాలా సిస్టమేటిక్గా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఆ, మంచి కోఆర్డినేషన్, ఇటు ఆర్ఓస్తో ఉండేటువంటి కోఆర్డినేషను, క్యాండిడేట్స్తో ఉండేటువంటి ఓకే అండ్ కోఆర్డినేషను, తర్వాత మీడియా అనేటువంటి కోఆర్డినేషన్ అంతా చాలా పర్ఫెక్ట్గా అనేటువంటి ఉంది.